Hello hi friends, welcome back to Guntur mirchi yard. ఈరోజు మన మిర్చి యార్డ్ ధరలు తెలుసుకోబోయే ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నవారైనా సరే, పాతవారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి. మీకు మేము పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎన్ని వరకు అయితే చూడండి. ఎన్ని వరకు చూసినట్లయితే రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అయితే మీకైతే ప్రతి ఒక్కరికి అయితే అర్థమవుతుంది. ఈరోజు సంక్రాంతి తర్వాత మార్కెట్ ఎలా ఉంది? మార్కెట్ అనేది స్టడీగానే ఉందండి. కొంచెం ఒక రూపాయి అటు ఇటుగా మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే ఈరోజు సేల్స్ పరంగా సేల్స్ అయితే తక్కువగానే ఉందండి. సేల్స్ ఎక్కువగా ఏం లేదు. సేల్స్ ఈరోజు పండగ మూడు రోజులు సెలవులు కావడంతో ఇవాళ రేపు మార్కెట్ అయితే ఉంది. ఈరోజు భారీగా సరుకులు అయితే రావడం జరుగుతుంది. దగ్గర దగ్గర ముప్పై వే నలభై వేల నుంచి నలభై ఐదు వేల మిర్చి బస్తాలు అయితే మిర్చి అడిగితే రావడం అయితే జరిగిందండి. అలాగే ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరు చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు ప్రతి ఒక్కరు. లైక్ చేయడం లైక్ చేసినట్లయితే మాకు ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. ఇక మిర్చి ధరలోకి అయితే వెళ్ళిపోతాం. ఈరోజు మిర్చి ధరలోకి వెళ్ళిపోతాం.
కొత్త మిర్చి అండి, తేజ మిర్చి వచ్చేసేసరికి కొత్తవి అండి పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, బెస్ట్లు ఉంటే పద్నాలుగు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పద్నాలుగు వేలు ఐదు వందలు. అలాగే డీలక్స్ క్వాలిటీ ఉంటే పదిహేను వేలు, పదిహేను వేల మూడు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు తేజ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి. అలాగే డీడీ కొత్తవి చూసుకున్నట్లయితే అంటే కొంచెం సైజులు తక్కువ ఉన్నాయి, కానీ సైజులు కొన్ని అయితే ఎక్కువగానే ఉన్నాయి. కాకపోతే కొద్దిగా రైన్ టచ్లను అలాగే కొద్దిగా మచ్చలు మచ్చ కాయలు అయితే తగులుతున్నాయండి. తెలపర మచ్చ తగులుతుంది. పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. తొమ్మిది వేల నుంచి పదివేలు. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పద పదమూడు వేలు, డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు అయితే కర్నూలు డీడీ అయితే ఈరోజు అయితే మార్కెట్లో జరిగిందండి. ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అంటే కొత్తవి ఎనిమిది వేల ఐదు వందల నుంచి ప తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు డే పదివేల ఐదు వందలు అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీ లేదండి ఆర్మూరు కొత్తవి అయితే ఇంకా డీలక్స్ క్వాలిటీ అయితే రాలేదు. డీలక్స్లు అయితే చాలా వరకు అయితే మార్కెట్లోకి అయితే రావట్లేదు లేదండి. కాకపోతే కొంతమంది అయితే రైన్ టచ్లు కూడా తీసుకొస్తున్నారు. రైన్ టచ్లు దయచేసి తీసుకురామాకండి. అలాగే ఆరుదల మిర్చి అయితే తెచ్చుకోండి. ఇది ఎక్కువగా మేము ప్రిఫర్ చేసేది ఏంటంటే ఆరుమూరు ఏ అయినా కానీ ఆరుదల మంచి క్వాలిటీ ఉన్న అయితే నెంబర్ వన్ కాయలు అయితే తెచ్చుకోండి ప్రతి ఒక్కరు. దయచేసి మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మంచి ఆరుదల కాయలు అయితే తెచ్చుకోండి. ఎందుకంటే వెంటనే ఏ ఏదో ఒక రేటు బేరం అయితే అయిపోతుంది. అలాగే త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, బెస్ట్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదిహేను వేలు, పదిహేను వేలు పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీ పదహారు వేలు. సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్ రెండు వందలు పన్నెండు వేలు, పన్నెండు వేలు ఐదు వందలు అయితే మార్కెట్ ఉందండి, ఇంకా పైన లేదండి. అలాగే త్రీ థర్టీ ఫోర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి కొత్తవి పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది. పదివేల నుంచి ఇటు పదకొండు వేలు, మీడియం మీడియం బెస్ట్ వచ్చి బెస్ట్లో వచ్చేసి పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ అండి పదమూడు వేలు అండి. సూపర్ టెన్ డీలక్స్ క్వాలిటీ అండి పదివే పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది అండి. అలాగే three thirty three double five బ్యాడీగా quality అండి తొమ్మిది వేల నుంచి పదివేలు, ఇటు మీడియం మీడియం బెస్ట్లో పదివేలు, బెస్ట్ ప్లస్ అంటే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. సీడ్ మీడియం క్వాలిటీలు అండి అన్ని క్వాలిటీలు చూసుకున్నట్లయితే ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. రైన్ టచ్లు అయితే ఏడు వేలు, కొంచెం కలర్ తక్కువ ఉంటే మాత్రం ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు. అలాగే కొంచెం కొంచెం ఆరుదల ఉంటే మాత్రం ఎనిమిది వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం తొమ్మిది వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదివేలు, బెస్ట్ ఇంకా కొంచెం ఒక కొంచెం కలర్ రంగులు ఎక్కువగా డీలక్స్ షైనింగ్ ఉంటే మాత్రం పదివేల ఐదు వందలు అండి మార్కెట్. తేజ ఫటికి చూసుకున్నట్లయితే అండి ఈరోజు ఆరు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది. రెయిన్ టచ్లో వచ్చేసి నాలుగు వేలు, ఐదు వేలు తేజ తాళండి ఐదు వేలు, ఆరు వేలు. అలాగే కొంచెం రంగులు కలర్లు సైజులు కొంచెం ఫటికి టైప్ ఉంటే మాత్రం ఆరు వేల నుంచి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు అయితే వేసారండి. లాల్ కట్టు ఉంటే మాత్రం అంటే ఎనిమిది వేలు వరకు అయితే వేసారండి. లాల్ కట్టు మంచి ఆరుదల రంగులు కొద్దిగా ఎరుపు ఎక్కువగా ఉండేటట్టుంటే మాత్రం ఎనిమిది వేలు వేసారండి. సీడ్ ఫటికి వచ్చేసండి మూడు వేల ఐదు వందలు, రెయిన్ టచ్లు వచ్చేసి రెండు వేలు, రెండు వేల ఐదు వందలు. ఇటు సీ ఫటికి వచ్చేసి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు. రంగులు కలర్ సైజులు ఉండే మాత్రం కొంచెం ఏ ఆరు వేలు, ఏడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కొత్త ఈ మార్కెట్ మార్కెట్ వచ్చేసి మార్కెట్లో ఎక్కువగా రెయిన్ టచ్లు ఎక్కువగా క్వాలిటీలు అయితే ఎక్కువగా దొరుకు కనబడుతున్నాయండి. ఎక్కువగా వచ్చేసి డీలక్స్ క్వాలిటీలు సేల్స్ కొంచెం పర్లేదని అయితే చెప్పుకోవచ్చు. అలాగే కొత్త ఏసీ మిర్చి చూసుకుందాం అండి. ఈరోజు ఏసీ మిర్చీలు కూడా కొద్దిగా డీలక్స్ క్వాలిటీలు అయితే కనబడట్లేదండి. అక్కడ ఏసీ తేజ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు అయితే డే మంచి డీలక్స్ అయితే జరుగుతుందండి. ఇంకా అపాయం లేదండి రేటు. కొంచెం ఆరుదల మంచి క్వాలిటీ ఉంటే మాత్రం షైనింగ్ ఉంటే మాత్రం పదిహేను వేలు వేసారండి. ఇంకా పైన లేదు మార్కెట్. పదహారు వేలు అయితే పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు అయితే లేదండి మార్కెట్ వచ్చేసి. ఎక్కువగా ఎక్కువగా సేల్స్ వచ్చేసి పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు మధ్యలో ఎక్కువగా జరుగుతుందండి. డీడీ చూసుకున్నట్లయితే అండి కర్నూలు డీడీ చూసుకున్నట్లయితే ఈరోజు తొమ్మిది వేల నుంచి అయితే ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదివేలు, బెస్ట్ ప్లస్ పదకొండు వేలు, డీల సుపీరియర్ ఉంటే కొంచెం బెస్ట్ ప్లస్ ఉంటే పన్నెండు వేలు అయితే డీలక్స్ క్వాలిటీ కనబడట్లేదండి. సింజెంటా అండి, ఏసీ సింజెంటా క్వాలిటీ చూసుకుందాం ఈరోజు. సింజెంటా వచ్చేసి Syngenta double five three one quality ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఎనిమిది వేల నుంచి ఇటు తొమ్మిది వేలు, బెస్ట్ ఉంటే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. రోమిట్ టూ సిక్స్ అండి పదకొండు వేల నుంచి మార్కెట్ జరిగింది. పదకొండు వేల నుంచి ఇటు మీడియం బెస్ట్ పన్నెండు వేలు, బెస్ట్ ఉండే అందరూ పదమూడు వేలు, బెస్ట్ ప్లస్ అంటే పదమూడు వేల ఐదు వందలు అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ అండి. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల మధ్యలో అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఆరు వందల మంచి క్వాలిటీ ఉండే వందలు పద్నాలుగు వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకుందండి ఈరోజు తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది. ఇటు మీడియం అండ్ బెస్ట్ వచ్చేసి పదివేలు, బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం పదకొండు వేలు, బెస్ట్ కొంచెం సుపీరియర్గా ఉన్న మాత్రం పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీ చూసుకుంటే పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. కుబేరా క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు ఇటు మీడియం అండ్ బెస్ట్ వచ్చేసి ఎనిమిది వేలు, బెస్ట్లు ఉండే మాత్రం తొమ్మిది వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదివేలు. నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఇటు మీడియం అండ్ బెస్ట్లు వచ్చేసి పదివేలు, బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదమూడు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో లేవండి. నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే స్పార్క్ షార్క్ వన్ వచ్చేసండి పదివేల నుంచి ఇటు మీడియం అండ్ బెస్ట్లో అయితే పదకొండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పన్నెండు వేలు, బెస్ట్ సుపీరియర్గా ఉంటే మాత్రం పదమూడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇటు మీడియం అండ్ బెస్ట్ వచ్చేసి తొమ్మిది వేలు, బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం పదివేలు, పదివేల ఐదు వందలు అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. ఆర్మూర్ క్వాలిటీ అండి ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది. ఎనిమిది వేల నుంచి ఇటు మీడియం అండ్ బెస్ట్లో వచ్చేసి తొమ్మిది వేలు, బెస్ట్ ప్లస్ మాత్రం పదివేలు అయితే జరిగింది. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరిగింది. ఇటు మీడియం అండ్ బెస్ట్లో వచ్చేసి పదివేలు, బెస్ట్ ప్లస్ అంటే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే చూశానండి. త్రీ థర్టీ ఫోర్ క్వాలిటీ చూసుకుంటే ఈరోజు త్రీ థర్టీ ఫోర్ కానీ సూపర్ టెన్ క్వాలిటీ కానీ చూసుకున్నట్లయితే ఎనిమిది వేల నుంచి అయితే ఇటు మీడియం బెస్ట్ తొమ్మిది వేలు, పదివేలు, బెస్ట్ ప్లస్ అంటే పది పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు. అలాగే సుపీరియర్ కొంచెం బెస్ట్ ఇంకా కొంచెం సుపీరియర్గా ఉన్న మాత్రం పదమూడు వేలు, three thirty four best deluxe ఉండే మాత్రం పదమూడు వేలు అయితే మార్కెట్ చేయండి. అలాగే సూపర్ టెన్ చూసుకున్నట్లయితే డీలక్స్ క్వాలిటీ పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు అయితే మధ్యలో మార్కెట్ అయితే జరిగిందండి. A C two zero four three quality చూసుకున్నట్లయితే ఈరోజు తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది. తొమ్మిది వేల నుంచి ఇటు పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ ఉండే మాత్రం పన్నెండు వేలు అయితే మార్కెట్ జరిగిందండి. ఆ పైన లేవండి, క్వాలిటీ లేవండి, క్వాలిటీ లేవు, ధరలు కూడా లేవండి. ధరలు చూసుకున్నట్లయితే సీడ్ బిఎఫ్ క్వాలిటీ పోయిన రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఏసీలో అండి అరవై ఆరు వేల నుంచి ఇటు రంగుల కలర్ ఉంటే మాత్రం ఏడు వేలు, కొంచెం షైనింగ్ ఉంటే మాత్రం ఎనిమిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ సీడ్ పటికి చూసుకున్నట్లయితే మూడు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది. మూడు వేలు నుంచి నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు అయితే జరిగిందండి. తేజ పటికి వచ్చేసి ఆరు వేల నుంచి ఏడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఎక్కువగా వచ్చేసి మీడియం మీడియం బెస్ట్లు ఎక్కువగా మార్కెట్లో ఎక్కువగా కనబడుతుంది. మీడియం మీడియం బెస్ట్లో డీలక్స్ క్వాలిటీ అయితే కనబడట్లేదు. అలాగే మన ఛానల్లో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉండింది. వీడియో చివరి దాకా చూసినందుకు thanks, ధన్యవాదాలు అండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.